కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల మంచో చెడో మన kcr ఉంటే బాగుంటుందన్న ఫీలింగ్ పబ్లిక్ వస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నంటే, మన ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత నేను కొన్ని ప్రాంతాలు తిరిగిన, స్టేషన్ గన్పూరు, ఆలేరు, ఈ రంగనాథపురం కొన్ని ప్రాంతాలు తిరిగితే సో అక్కడ పబ్లిక్ అంటా ఉన్నారు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడే, ఏం చేయలేని పరిస్థితి, kcr ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను ఆ ఫీలింగ్ పబ్లిక్ ఆల్రెడీ కొంతమంది వచ్చినారు. ఇక్కడ కొంత brs పార్టీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
100కి 200% brs కనుక మళ్ళా brs సైడ్ కనుక పోతారని అయితే నేనైతే అనుకుంటలేను. ఒకవేళ పోయేది ఉంటే మాత్రం అది తెలంగాణ ఇంటలెక్చువల్ ఫెయిల్యూర్ అవుతుంది. అది ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏదో అందగాడు ఏడంతస్తులకి దునికి ఉట్టిగానే పోతాడని లెక్కలే ఎవరు జనం అనుకోలే. kcr ఫెయిల్ అయింది కాబట్టినే, kcr ఫెయిల్యూర్ ఉన్నది కాబట్టినే ఈయన విధిలేని సిచ్యువేషన్స్లల్లా ఎవరికొకరికి ఓటేయాలి కాబట్టి ఇటు ఓటేసారు, congress ఓటేసారు. సరే, అనివార్యంగా తెలంగాణ అంటే ఎన్నడూ తెలంగాణ అననోడు ముఖ్యమంత్రి వచ్చి కూర్చున్నాడు. సరే, ఓకే. kcr పాలన అనేది జనం మొత్తం చూసారు. kcr అనే పాలన మొత్తం కుంభకోణాల పాలన, నీళ్లు మొత్తం నాశనం, అవినీతి పాలన చేసి నాశనం పట్టించేసింది. మన కాళేశ్వరం చూసినాం, అన్నారము, సుందిల్ల, ఏది చూసినా కానీ ఈవెన్ మిషన్ కాకతీయకు సంబంధించిన చెరువుల ప్రక్షాళనకు సంబంధించినటువంటి చూస్తే కూడా ఒక్కొక్క ఊర్లో కోటి రూపాయల వరకు ఉంటే దాంట్లో ఖర్చు పెట్టింది వాళ్ళు 15 నుంచి 20 లక్షల రూపాయలు దాంట్లో మట్టి తీసిర్రు, దాని మీద పోసేసారు, అంతే. మిగతా మొత్తం అవినీతే. ఈయన చేసింది మొత్తం అవినీతి చేసిండు. ఉద్యోగాల అవినీతి, ఉద్యోగాలు 2 సార్లు గ్రూప్ 1 10 ఏళ్లలో ఆయన చేస్తే మొదటిసారి పేపర్ లీక్ అవుతుంది, రెండోసారి బయోమెట్రిక్ ఉండదు. ఇవన్నీ మోసాలు. ఆయన పాలన రాక్షస పాలన, దౌర్జన్యంగా చాలా మంది మీద కేసులు పెట్టారు, అడిగితే కేసులు పెట్టి, అంతకు ముందేమో చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడి ధర్నా చౌక్ కాడికెళ్ళి తీసేసిండు కదా. ధర్నా చౌక్ను మళ్ళా అంటే ఏదైనా ప్రొటెస్ట్ ఏమన్నా బాధలు చెప్పుకుంటందుకు వచ్చి కూర్చున్నందుకన్నా కానీ మళ్ళీ కోర్టులు ముటకాయలు వేసి కోర్టులు చెప్తే తెరిచిన సిచ్యువేషన్కి వచ్చినాయి కదా. ఈ పైశాచిక పాలన చూసిండ్రు కదా, జనం చూసిండ్రు కదా. మళ్ళీ అంత ఈజీగా kcr నమ్ముతారని కాదు, కానీ ఈ kcr కన్నా ఘోరంగా చేస్తున్నాడు కనుక అయ్యో అన్నట్టుగా జనం ఉండొచ్చు. కానీ ఇది నిజమైన ప్రత్యామ్నాయం కూడా కాదు. kcr అనేది కూడా మళ్ళీ ఒక ఆల్టర్నేట్ అనేది తెలంగాణకు మాత్రం కాదు. మళ్ళీ తెలంగాణకు kcr అనే ఆల్టర్నేట్ అయితే ఇక కథ మీద చచ్చిపోయినట్టు, ఇంకేం ఉండదు.
ఇప్పుడు 10 ఏళ్ళు
ఇంకోటి రాదు అబ్బా, అది కూడా రాదు.
10 ఏళ్ళు kcr పరిపాలన వద్దనుకున్నారు, ఈయనకు అవకాశం ఇస్తే ఈయన నిర్ణయాలు అట్నే ఉండడంతో ఆల్టర్నేటివ్ ఎవరు వస్తే బాగుంటుంది పబ్లిక్ అయితే ఆలోచిస్తారు కదా. bjp కి అయితే తెలంగాణతోటి అవసరం లేనట్టే ఉన్నారు వాళ్ళు, కానీ పబ్లిక్ కూడా ఎదురు చూస్తారు, ఎవరు మా కోసం వస్తారని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఆ అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా తెలంగాణలో?
తెలంగాణలో డెఫినెట్గా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఆలోచన జరిగేటువంటి పరిస్థితి తెలంగాణ రాజకీయాలలో ఉన్నది, 100% ఉన్నది. ఎవరు అవునన్నా కాదన్నా నీకు ఆ పరిస్థితులు పుట్టిస్తాయి. నాయకత్వం ఉట్టిగా పుట్టదు. ఇప్పుడు తెలంగాణకు అన్యాయం మోసం జరుగుతున్నది అన్నప్పుడు జనంలోకెళ్ళి పుట్టింది కదా. యూనివర్సిటీలలో మొదలైనరు, విద్యార్థులు మొదలైనరు, యువకులు మొదలైనరు, ఉద్యోగస్తులు మొదలైనరు, సెక్రటరియట్లో మాకు అన్యాయం జరుగుతుందని. అట్లా తెలంగాణలో కూడా తెలంగాణ ఈ మట్టిలో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే అటువంటి లీడర్షిప్ను, అటువంటి పోరాటం చేసేటువంటి వ్యక్తులను పైకి తీసుకొస్తుంది. kcr అట్లా వచ్చినాడు. అట్లా చాలా మంది బయట కూడా జిల్లా లెవెల్లో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. సో బరాబర్ ఒక ఆల్టర్నేట్ వచ్చేటువంటి పరిస్థితులు మాత్రం తెలంగాణలో ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇమీడియట్ ఏమి ఎలక్షన్స్ లేవు కదా.
యా.
ఇది వీళ్ళంతా ఏంటంటే ఒక హైప్ క్రియేట్ చేసుకుంటారు. ఇక అయిపోయింది అయిపోయింది, ఇక రేవంత్ అయిపోయింది మళ్ళీ ఈయననే, రేవంత్ అయిపోయింది ఈయననే అని చెప్పని ఒక టాక్ పోలీసింగ్ చేస్తున్నారు వీళ్ళంతా. పత్రికలల్లో వాళ్ళు బొచ్చడి పైసలు సంపాదించుకున్నారు కదా, టీఆర్ఎస్లో తక్కువ పైసలు సంపాదించుకున్నారు, ఒక్కొక్క దగ్గర వందల వేల కోట్ల రూపాయలు ఉన్నాయి.
అవును.
వాళ్ళ పార్టీ రిచెస్ట్ పార్టీ లెక్క ఉన్నది, 1200 కోట్ల పైన ఒకటి ఇల్లీగల్గా ఉన్నాయి. యాడికెళ్ళి వచ్చిన అన్ని పైసలు చెప్పు. ఇవన్నీ మొత్తం అవినీతితోటి మొత్తం తెలంగాణ నాశనాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కదా kcr. ఆ పైసలన్నీ ఉన్నాయి, దాంతో పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే kcr పుసుకునే ఆరోగ్యం అటు ఇటు అయిందా, కుక్కలు చెప్పిన ఇసరాకైతే టీఆర్ఎస్.
అంతే.
ఒకడు అటు పోతాడు, ఒకడు ఇటు పోతాడు, కవితో దిక్కు పోతుంది, హరీషో దిక్కు పోతాడు, కేటీఆర్ దిక్కు పోతాడు. ఇదంతా కాకుండా అన్లున్నోళ్ళు మళ్ళీ ఒకటి రెండు గ్రూపులు అయినా అవుతాయి. అది అట్లున్నది, ఉట్టిగా ఆయన ఉన్నాడు కాబట్టి అట్లా చూసుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఒక ఆల్టర్నేట్ గురించి అని తెలంగాణ ప్రజలు ఆలోచనలో ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఆ దిశగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు అవసరం, తెలంగాణ యువతరం కూడా ఇట్లా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయిపోయింది, ఇప్పుడు ఆయన చూసినాం కదా, ఇంకా కొత్తగా చూసేదే ఉంటది. అరే మనిషి ఎవరన్నా ఇసుక లారీలతో గుర్తిస్తాం తాడబోయి మనుషులను. kcr ఆ పని చేసిండు కదా, దొంగ ఉసుక తీసుకుపోతారని చెప్పి మాట్లాడితే నువ్వు ఇసుక లారీలతో ఆడోళ్ళు అరే నా హక్కుల గురించి మాట్లాడితే మొత్తం రైకలు అటు ఇటు పోయేటట్టుగా పెట్టి గొడ్లను కొట్టినట్టు కొట్టియలే, ఆదివాసులను కూడా కొట్టియలే, kcr కొట్టియలేదా?
యా.
ఇవన్నీ జనం అంత ఈజీగా మర్చిపోరు కదా. నువ్వు రైతులకు బేడీలు పెట్టినావు కదా, బేడీలు మాట్లాడితే ఏమరా నువ్వు నీకేమెరకన్నా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇట్లా గదిరించి పెట్టుడు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మొత్తం. అంటే ఇది ఒక అరాచకమైన రాచరిక పాలనను జనం చూసిరు కదా. ఇలా కొంతమందికి వాళ్ళకి నచ్చకపోవచ్చు. టీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పుడు ఇది తింటుంటే అరే అమ్మాయిడు మాకు మంచిగా అవుతుంది అనుకుంటే మాకు మంచి రోజులు వస్తాయంటే మళ్ళీ ఏదో కథ పెడుతుంది కదా అని చెప్పని. నేను చెప్పేది వాస్తవం అవునా కాదనేది జనం డిసైడ్ చేస్తారు కదా.
యా.
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి టెస్టెడ్ కదా, ఒకసారి ఉండిండు ఆయనకు బిర్యానీ ఉండరాదు, బిర్యానీ నేను పెద్ద నేను పీక్ పారేస్తా అనుకున్నాడు, ఉండరాదు ఆయనకు మొత్తం షీగుడ్ అయి కూర్చున్నది తెలంగాణ మొత్తం. అది ఆల్రెడీ జనానికి అనుభవం అయింది కదా.
ఓకే. ఓకే.